Hi friends, welcome back to our channel. ఈరోజైతే ఒక స్పెషల్ button mushroom కర్రీతో మీ ముందుకైతే వచ్చేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చికెన్, మటన్, ఫిష్ ఇలాంటివి తినని వాళ్ళు కూడా ఈ విధంగా button mushroom కర్రీని చేసి తీసుకున్నారంటే మన బాడీకి కావాల్సిన ప్రోటీన్ని ఈజీగా అందించుకోవచ్చు. ఈ బటన్ మష్రూమ్లో తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉండి ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి మన బాడీకి ఎంతైతే కావాలో అది దీనిని తీసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మీడియం సైజులో ఉన్న బటన్ మష్రూమ్స్ని ఇలా కాడతో సహా తీసుకోవాలి. దీనికి పైన ఉన్న పలుచటి లేయర్ని ఇలా చేత్తో తీసినా వచ్చేస్తుంది, లేదంటే ఒక నైఫ్ తీసుకొని ఎడ్జికి కట్ చేసినా కూడా పలుచటి లేయర్ అయితే ఈజీగా తీయగలుగుతాం ఫ్రెండ్స్. ఇలా వీటన్నింటినీ క్లీన్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్లయితే క్లీన్ చేసుకుంటే దీనిపైన ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ మన కర్రీలోకి రాకుండా ఉంటాయి. ఈ మష్రూమ్స్ని అయితే ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పైన పలుచటి లేయర్ ఉంటుంది, ఆ లేయర్ పోయేలాగా నైఫ్తో కానీ చేత్తో కానీ గోల్డ్ ఉంటే తీసేసుకోవచ్చు, లేదంటే నైఫ్తోనైనా ఈజీగా తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే నైఫ్తోనే పైన ఉన్న పల్చటి లేయర్ని ఈజీగా తీయగలిగాను. ఇదే విధంగా మొత్తం బటన్ మష్రూమ్స్ని కూడా పల్చటి లేయర్ తీసేలాగా చేస్తే సరిపోతుంది. ఇలా అన్నింటినీ తీసిన తర్వాత ఒకటి రెండు సార్లు అయితే వాటర్లో వేసి వాష్ చేసుకోవాలి. జస్ట్ అలా ఇలా అని అంటే సరిపోతుంది. దీంట్లో ఏమాత్రం డస్ట్ పార్టికల్స్ అనేవి ఏమీ రావు, వాష్ చేస్తే క్లీన్ అయిపోతాయి ఫ్రెండ్స్. ఈ విధంగా బటన్ మష్రూమ్స్ని క్లీన్ చేసుకొని ఒక స్ట్రైనర్లోకి వేసుకోవాలి, నీళ్ళు లేకుండా వేసుకోవాలి. ఇలా వీటన్నింటినీ ఒక 4 భాగాలుగా వచ్చేలాగా అయితే కట్ చేసుకున్నాను. మనం button mushroom ఉండే సైజుని బట్టి వీటిని కట్ చేసుకోవాలి. నేనైతే ఒక 4 భాగాలుగా వచ్చేలాగా కట్ చేసుకున్నాను. ఇలా వాటర్ లేకుండా తీసి స్ట్రైనర్లోకి వేసిన తర్వాత చిటికెడు పసుపు, ఉప్పును వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. వీటికి ఉప్పు పసుపు పట్టేలాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ముందే ఉప్పు పసుపు వేసి కలపడం వల్ల ఈ పీసెస్ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు లేట్ చేయకుండా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దీనిలోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. మన కర్రీలోకి ఏ ఆయిల్ అయితే ఉపయోగిస్తామో అదే ఆయిల్ని వేసుకొని ఈ పీసెస్ అన్నింటినీ వేసుకొని ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఈ మష్రూమ్లో ఉన్న వాటర్ అంతా బయటికి వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కలిపేటప్పుడు ఈ పీసెస్ ఏమాత్రం బ్రేక్ అవ్వవు ఫ్రెండ్స్, స్ట్రాంగ్గానే ఉంటాయి. ఇలా వాటర్ అంతా బయటకు వచ్చి ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఆలోపు ఈ కర్రీకి కావాల్సిన మసాలాను అయితే రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక 3 ఉల్లిపాయలని, ఒక 3 టొమాటోలని తీసుకున్నాను. ఇందులో ఒక 2 టమాటాలు, 2 ఉల్లిపాయల వరకు మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి ఆ పీసెస్ని. తర్వాత ఒక 5-6 కాజుని కూడా వేసుకోవాలి. ఒక 4-5 రకాల మసాలా దినుసులని ఒక్కొక్కటి చొప్పున వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే యాలక్కాయ, దాల్చిన చెక్క, లవంగ మొగ్గ, జాపత్రికాయని చిన్న చిన్నవిగా వేసుకున్నాను. మన కర్రీకి క్వాంటిటీకి సరిపడేంతగా మసాలాని యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసుకొని వాటర్ వేయకుండా మెత్తని పేస్ట్ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఆలోపు ఈ మష్రూమ్ పీసెస్ కూడా మంచిగా ఉడుకుతాయి. ఇలా ఉడికిన వాటిని తీసి వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ మష్రూమ్ ఉడకగా మిగిలిన వాటర్ని కర్రీలోకి ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక పావు నిండా ఆయిల్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం తినే తగ్గట్టుగా కూడా ఆయిల్ని వేసుకోవాలి. కొందరు చాలా ఎక్కువగా ఇష్టపడుతుంటారు, కొందరు మీడియంగా ఇష్టపడుతుంటారు. నేనైతే ఒక పావు వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, 2 బిర్యానీ ఆకులని, ఒక ఉల్లిపాయ, టొమాటోని కూడా వేసుకున్నాను. ఇలా ఉల్లిపాయలు టొమాటోలు మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇవి ఉడికేటప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసుకొని ఉడికిస్తే తొందరగా ఉడుకుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఉల్లిపాయలు టొమాటోలు కొద్దిగా సాఫ్ట్గా అయిన తర్వాత ఒక 5-6 కరివేపాకు రెబ్బల్ని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకోవాలి. మనం ముందే కాస్త పసుపుని వేసుకున్నాం కాబట్టి ఇక్కడ చూసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఫుల్ టేబుల్ స్పూన్ నిండా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ కర్రీకి పట్టేలాగా మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకుంటే ఆయిల్ మొత్తం బయటికి తేలుతుంది. ఈ విధంగా ఆయిల్ బయటికి తేలిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్న కాజు మిశ్రమాన్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కాజు మిశ్రమం మనం ఎంత క్వాంటిటీలో కావాలి అనుకుంటే దానికి తగ్గట్టుగా ఉల్లిపాయల్ని టొమాటోలని ఎక్కువగా ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. ఇలా మొత్తం మిక్స్ చేసుకుని ఆయిల్ తేలి పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ మరొక 2-3 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని టొమాటోల్ని పచ్చిగానే వేసి గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఇవి పచ్చివాసన పోవడానికి కాస్త ఎక్కువ టైం పడుతుంది ఫ్రెండ్స్. ఇలా ఒక 5 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత ఇలా ఆయిల్ తేలుతుంది. ఆయిల్ తేలిన తర్వాత మన కారానికి సరిపడా కారంని వేసుకోవాలి. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ నిండా రెడ్ చిల్లీ పౌడర్ని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ ప్లెయిన్ ధనియాల పొడిని వేసుకున్నాను. మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న మిశ్రమంలో మసాలా దినుసులను వేసుకున్నాం కాబట్టి ఇక్కడ గరం మసాలా పౌడర్ని చూసుకొని వేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని కాస్త పచ్చివాసన పోయేంత వరకు, కారం పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకునే టైంలో ఇంకాస్త గట్టి పడుతుంది. ఇందులో వాటర్ కంటెంట్ లేదు కాబట్టి ఇంకాస్త గట్టి పడుతుంది. ఇలా గట్టిగా అయిన తర్వాత ఒక ఫుల్ గ్లాస్ నిండా వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం తీసుకునే కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే ఒక ఫుల్ గ్లాస్ నిండా వాటర్ని యాడ్ చేసుకుని బాగా మరిగించుకున్నాను. మరిగించుకున్న తర్వాత ఈ విధంగా దగ్గర పడుతుంది కదా, ఈ టైంలో మనం ముందుగా ఫ్రై చేసుకున్న button mushroom పీసెస్ని కూడా యాడ్ చేసుకొని మరొక 2 పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసుకొని కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోనే మూత పెట్టుకొని ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకుంటే ఎంతో కమ్మగా ఎమ్మీగా ఉండే button mushroom curry ready అవుతుంది. దీన్ని వేడి వేడి అన్నంలో కనుక తీసుకుంటే చాలా ఇష్టంగా తినగలుగుతారు. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తినగలుగుతారు. ఫ్రెండ్స్, నచ్చితే ట్రై చేయండి. Thank you for watching.